అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట ప్రేమపూర్వకమైన వందనాలండి. మరి చాలామంది సహోదరులు సహోదరిమణులు వివాహం గురించి, అలాగే చదువు గురించి, అలాగే ఉద్యోగం గురించి ఈ విషయాల్లో దేవుని చిత్తాన్ని ఎలా ఐడెంటిఫై చేయాలి, దేవుని చిత్తాన్ని ఎలా తెలుసుకోవాలని అడగడం అనేది జరుగుతుంది. ఈ మూడు గురించే కాదులే కానీ ఇంకా అనేకమైన విషయాలను వారు అడిగి, ఇగో ఈ విషయంలో నేను ఎలా దేవుని చిత్తాన్ని కనుగొనాలి అని ఒక బిజినెస్ గురించి కానీ, లేదంటే మిగిలిన అనేకమైన సందర్భాల గురించి క్వశ్చన్ రైజ్ చేసి దీని విషయంలో నేను ఎలా దేవుని చిత్తాన్ని తెలుసుకోవాలని అడగడం అనేది జరుగుతుందండి. సో దీనికి అది సమాధానంగా ఈరోజు మనం వాక్యానుసారంగా చూద్దాం. ప్రియులారా, దేవుని చిత్తాన్ని తెలుసుకోవడం అనగానే బైబిల్లో ఈ దేవుని చిత్తం గురించి లేదా దేవుని యొక్క ఇష్టం గురించి ఏమని ప్రస్తావించడం జరిగిందో మనం చూద్దాం. మరి మత్తయి సువార్త 7వ అధ్యాయం మనం చూస్తే 21, 22 వచనాల్లో మనం గమనించవచ్చండి. ప్రభువా ప్రభువా నన్ను పిలిచి ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు కానీ పరలోకమందున దేవుని చిత్త ప్రకారం చొప్పున నడుచుకున్నవాడే అని ఉంటుంది. అలాగే ఆ దినమున అనేకులు నన్ను చూసి ప్రభువా ప్రభువా, మేము ఈ వర్క్ చేయలేదా, ఆ పని చేయలేదా, స్వస్థతలు చేయలేదా, దెయ్యాలను వెళ్ళగొట్టలేదా, సూచక్రియలు చేయలేదా, అద్భుతములు చేయలేదా, నీ నామమును ఎన్నో చేశాం కదా అని అడిగినప్పుడు ఆయన అంటారు, అక్రమము చేయవారులారా నా యొద్ద నుండి పొండి. అంటే వీటన్నిటిని బట్టి మనకేం అర్థమవుతుందంటే, ప్రభు కొరకు బ్రతుకుతున్నామనే భ్రమలో మనం సేవ చేస్తున్నప్పటికీ కూడా దేవుని చిత్త ప్రకారమైన సేవ మనం చేయకపోతే, దేవుని చిత్త ప్రకారమైన వివాహం మనం చేసుకోకపోతే, దేవుని చిత్త ప్రకారమైన ఉద్యోగం మనం చేయకపోతే, దేవుని చిత్త ప్రకారంగా మన జీవితాన్ని మనం లీడ్ చేయకపోతే, మరి మనం దేవుని కొరకు ఎన్ని సేవా కార్యక్రమాలు చేసినా, ప్రభు కొరకు ఎన్ని గొప్ప కార్యక్రమాలు మనం పూనినా పరలోకం వెళ్ళే అవకాశాలు అనేవి లేవండి. సో కనుక మరి దేవుని చిత్తాన్ని ఎలా ఐడెంటిఫై చేయాలి అనగానే మనకి బైబిల్లో ఒక సందర్భం మనం చూద్దాం ప్రియులారా. దేవుని చిత్తం అంటే ఏంటో మనం చూద్దాం. తెస్సలోనికలకు రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయం మనం చూస్తే 3వ వచనం మనం చూద్దామండి. మీరు పరిశుద్ధులగుటయే అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తము. మనం పరిశుద్ధంగా ఉండటమే దేవుని చిత్తము. మొదటి తిమోతి పత్రిక 2వ అధ్యాయం మనం చూస్తే 4వ వచనం మనం చూద్దామండి. ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గురించిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలెనని ఇచ్చయించుచున్నారు. అంటే మనుషులందరూ కూడా రక్షణ పొంది వాక్యమును గురించినటువంటి అనుభవ జ్ఞానం పొందాలి. అది ఆయన ఇష్టము, అది ఆయన చిత్తము. అంటే ఈ వివాహ విషయంలో దేవుని చిత్తం ప్రకారంగా వెళ్ళటం అంటే ఏంటి అనగానే, వివాహం చేసుకోబోయే వ్యక్తి గురించి మనం ఆలోచించాలి. ఏమని? ఆ వ్యక్తిని మనం చేసుకుంటే లేదా ఆ వ్యక్తిని లైఫ్ పార్ట్నర్గా మనం యాక్సెప్ట్ చేస్తే మనం పరిశుద్ధంగా ఉండగలమా లేదా? అంటే పరిశుద్ధంగా ఉండడం అంటే ఏంటంటే ఇంతకీ పాపం చేయకుండా ఉండడం. పాపం అంటే ఏంటి ఇంతకీ? ఆజ్ఞాతిక్రమమే పాపము. అంటే దేవుణ్ణి ఆజ్ఞలు గైకొనే విషయంలో పర్ఫెక్ట్గా ఉండగలమా లేదా? ఫర్ ఎగ్జాంపుల్, ఒక మ్యాచ్ మీ దగ్గరికి వచ్చిందండి. సో ఆ ప్రపోజల్ మనం యాక్సెప్ట్ చేయాలా లేదా అనడానికి ముందు ప్రార్థనాపూర్వకంగా మనం ఎలాంటి క్రాస్ చెక్ చేసుకోవాలి అంటే, నేను వివాహం చేసుకున్న తర్వాత ఆ పర్సన్ని నేను మందిరానికి వెళ్ళగలనా, బైబిల్ రీడింగ్ చేయగలనా, గాస్పల్ చేయగలనా, దేవుడు ఏ విషయాలైతే నా జీవితంలో గైకొనమన్నారో ఆ విషయాలన్నీ కూడా గైకొనే విషయంలో నేను పర్ఫెక్ట్గా ఉండగలనా లేదా అనేవి మనం క్రాస్ చెక్ చేసుకోవాలి. వీటిలో ఏ విషయంలో కూడా మనం కాంప్రమైజ్ అవ్వకూడదండి. కొంతమంది ఎలా ఆలోచిస్తూ ఉంటారంటే, నేను చాలా ప్రార్థనా పరురాలను కాబట్టి నాకు ప్రార్థన శక్తి నా దగ్గర ఉంది కనుక నేను ఏం చేస్తానంటే వివాహం చేసుకున్నాక ఆ పర్సన్ని చేంజ్ చేసుకుంటాను అని ఒక మిస్టేక్ చేస్తూ ఉంటారు. వివాహం చేసుకున్నాక మార్చుకుంటారా లేదనేది మారే అవకాశాలు ఉన్నాయి, మారని అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. చాలామంది అలాగే దెబ్బతిన్నటువంటి, మోసపోయినటువంటి ఎన్నో కుటుంబాలను మనం చూస్తూ ఉంటామండి. వివాహానికి ముందు వాళ్ళు అంటారు, మీరు ఎలాంటి వాళ్ళైనా పర్వాలేదండి, మిమ్మల్ని వారం వారం మందిరానికి పంపిస్తామండి, మాకు ఎలాంటి అబ్జెక్షన్స్ ఏం లేవు, మేము ఎలాంటి పట్టింపులు ఏం లేవండి అంటారండి. వివాహం చేసుకున్న తర్వాత చుట్టుపక్కల వాళ్ళన్న మాటలను బట్టి, రిలేటివ్స్ మాటలను బట్టి మందిరానికి వెళ్ళనివ్వకుండా, ఇదిగో అమ్మ నువ్వు ప్రార్థన చేసుకోగాని మరి సహవాసం అలాంటివి అంటే కుదరదు, నువ్వు ఇంట్లో ప్రార్థన చేసుకో, మాకు ఎలాంటి అబ్జెక్షన్స్ లేవు, వారం వారం మందిరాన్ని అంటే కుదరదమ్మా, న్యూ ఇయర్కి ఒకసారి లేదంటే క్రిస్మస్కి ఒకసారి మీరు వెళ్ళండి, అంతేగాని మీరు ప్రతి వారం వెళ్తే ఎలా అని చెప్పేసి అబ్జెక్షన్స్ అనేవి పెడుతుంటారండి. కానీ వివాహానికి ముందు ఎలా మాట్లాడతారంటే, మీరు వెళ్ళండి దేవునిలో మీ దేవుడు మీ దేవుడే, మా దేవుడు మా దేవుడే అంటూ ఉంటారండి. కానీ మీరు ఆలోచించినట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందండి, విశ్వాసికి అవిశ్వాసితో పొత్తేంటి అంటే మనం కనెక్షన్స్ ఏర్పరచుకోవాల్సిన అవసరం ఏంటి? దేవుడు ఇంకా ఎన్నో రకాల ఫ్యామిలీస్ని, ఎన్నో కుటుంబాలు మన ముందు ఉంచినప్పుడు మనం ఎందుకు పర్టికులర్గా ఆ మ్యాచ్ దగ్గరికి ఎందుకు వెళ్తున్నామంటే, మన ఇంట్లో వాళ్ళ ప్రెజర్ అవ్వచ్చు, లేదంటే చుట్టుపక్కల వాళ్ళ ప్రెజర్ అవ్వచ్చు, లేదంటే ఫ్రెండ్స్ మాటలు అవ్వచ్చు, వీళ్ళందరి మాటలు మనం పట్టించుకుంటాం. ఏమైనా ఇంతకీ ఇది మన క్యాస్ట్, లేదంటే ఇదిగో వీళ్ళు ఇంత కట్నం ఇస్తున్నారు, లేదంటే ఇదిగో వీళ్ళు ఇలాంటి వారు, ఇలా ఇలా చేసుకుంటే నాకు కారు వస్తుంది గిఫ్ట్గా, లేదంటే పొలం వస్తుంది గిఫ్ట్గా, ఇలా రకరకాలుగా ఎన్నో రకాలైనటువంటి థింగ్స్ చెప్పడం వల్ల మనం ఏం చేస్తూ ఉంటాం అంటేనండి, మనం ముందడుగు వేస్తూ ఉంటామండి. కానీ మనం చెక్ చేసుకోవాల్సింది దేవుని చిత్తమా కాదంటే ఎంత కట్నం ఇస్తున్నారు, వాళ్ళకి ఎన్ని పొలాలు ఉన్నాయి, ఎన్ని ఆస్తులు ఉన్నాయి, ఇవి కాదు బ్రదర్స్ అండ్ సిస్టర్స్ మనం చూసుకోవాల్సింది. ఆ పర్సన్ కనుక మన లైఫ్ పార్ట్నర్గా యాక్సెప్ట్ చేస్తే వాక్యానుసారంగా కొన్ని విషయాల్లో కాదు ప్రియులారా, అన్ని విషయాల్లో మనం ఉండగలగాలి. అనగా అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయంలో మనం గమనించవచ్చు. ప్రార్థన ఎందును, అపోస్తుల బోధ ఎందును, సహవాసం అందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును. ఇందులో ప్రార్థన చేసుకోవడానికి వాళ్ళు పర్మిషన్ ఇస్తున్నారండి. ఒకరు మనకు పర్మిషన్ ఇవ్వటం ఏంటండి, మనం నమ్ముకున్నటువంటి దేవుణ్ణి మనం ఆరాధించుకోవడానికి. అంటే ఏంటంటే ఫ్రీగా ఉన్నటువంటి లైఫ్ని తీసుకువెళ్ళి మనం ఏం చేస్తున్నామంటే అగ్నికుంపట లాంటి వలయంలోకి మనం తీసుకువెళ్ళిపోతున్నామండి. అలాగేం వద్దండి. మీరు వెయిట్ చేసినట్లయితే కనుక అన్ని విధాలుగా, ఒకవేళ మీరు వాక్యానుసారంగా దెబ్బతింటున్నా కానీ, మిమ్మల్ని వాక్యానుసారంగా మీరు బలహీనపడుతున్నా కానీ, వాక్యానుసారంగా బలపరిచే పర్సన్స్ మనకు రావాలి. కానీ మనం వాక్యానుసారంగా ఉంటుంటే ఇలా వద్దు, మా అమ్మగారు ఒప్పుకోవట్లేదు, ఇలా వద్దు, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు, ఇలా వద్దు, మా రిలేటివ్స్ ఒప్పుకోవట్లేదు, ఇలా వద్దు, మన వీధిలో వాళ్ళందరూ అదోలాగా చూస్తున్నారని చెప్పేసి మనల్ని ఆటంకపరిచేవారు కాకూడదు. సేమ్ సినారియో మీరు ఏం చేయాలంటే జాబ్ విషయంలో కూడా మీరు అప్లై చేయగలగాలి. అనగా మీరు ఉద్యోగాన్ని కనుక ఆ ఉద్యోగం మీరు చేయగలిగితే మీరు ఎలా ఉండాలంటే వారం వారం మందిరానికి క్రమంగా వెళ్ళగలిగేలా ఉండాలి. ఆ ఉద్యోగం చేయటం వల్ల మీరు ఎలా ఉండాలంటే వాక్యానుసారంగా మీరు బలపడగలిగేలా ఉండాలి. ఆ ఉద్యోగం చేయడం ద్వారా మీరు ఎలా ఉండాలంటే సువార్త ప్రకటించగలగాలి. ఆ ఉద్యోగం చేయడం ద్వారా ఎలా ఉండాలంటే ఒక్క మాటలో చెప్పాలంటే దేవుడు ఏ విషయాలైతే మనల్ని గైకొనమన్నారో ఆ ప్రతి విషయంలో కూడా మనం మిస్ అవ్వకుండా, అది సువార్త ప్రకటించే విషయం అయితేనేమి, ప్రార్థన చేసే విషయం అయితేనేమి, బైబిల్ రీడింగ్ అయితేనేమి, లేదంటే ఇంకా చర్చిలో యాక్టివిటీస్ విషయంలో అయితేనేమి, ఏ వర్క్ అయినా కానీ మనం ఆసక్తితో మనం మిస్ అవ్వకుండా ప్రభువుకు అనుకూలంగా మనం ఉండగలిగేలా ఉంటే 100కి 200% ఆ జాబ్ అనేది దేవుని చిత్తమైనది. ఎడ్యుకేషన్ విషయం కూడా అంతేనండి. మనం చదువుకోవడం వల్ల మనకి ఆత్మీయంగా బలపడగలిగేలా ఉండాలి. ఏదైనా కూడా ఒకటే concept my dear brothers and sisters. ఈ రెండు వచనాలు బట్టి మనం ఆలోచిస్తే మనం రక్షణ పొందాలి. మనం మాత్రమే కాకుండా మనతో పాటు అనేక మందిని మనం రక్షణలో నడిపించగలగాలి. అది జాబ్ అయినా కానీ, స్టడీస్ అయినా కానీ, లేదంటే ఉద్యోగం అయినా కానీ, లేదంటే వివాహం అయినా కానీ, ఏదైనా కానీ ప్రియులారా, మనం చేసే పనిలో మనం గనక మనం రక్షణ పొంది మనం గనక వాక్యానుసారమైన అనుభవం పొందుకునేలాగా ఉండి, ఇంకొక మాటలో చెప్పాలంటే మనం పరిశుద్ధంగా ఉంటూ అనేక మందిని పరిశుద్ధులుగా ఉంచగలిగేలాగా ఉంటే గనక, అది కొన్ని కండిషన్స్లో కాదు my dear brothers and sisters, అన్ని కండిషన్స్లో. నేనైతే ప్రార్థనకు ఒప్పుకున్నారండి వాళ్ళు, కానీ వాళ్ళు సువార్తకి అలా అనకూడదండి. దేవుడు ఏ విషయాలు అయితే చెప్పారో ఆ విషయాల్లో కొన్ని కాదు, అన్ని విషయాల్లో అనుకూలంగా ఉంటేనే అది దేవుని చిత్తమైనది. అంతేకాని ప్రియులారా, కొన్ని విషయాల్లో ఉండి కొన్ని విషయాలు ఉండకపోవటం కాదండి. మీరు అనుకోవచ్చు 99% వాళ్ళు సూపర్గా ఉన్నారండి, 99% వాళ్ళు ఆత్మీయంగా బాగున్నారండి, బట్ 1% మాత్రం ప్రతి ఒక్కరు ఎక్కడో దగ్గర ఉంటాయి కదండి అని మనం అనకూడదండి. ఆ 1% కూడా మనం ఎందుకు ఛాన్స్ తీసుకోవాలి? ఆ 1% కూడా లేకుండా మన దేవుడు పరిపూర్ణుడు కనుక పరిపూర్ణమైనటువంటి వాటి కొరకు మనం ఎదురు చూడాలి. ఆయన ఇచ్చే ప్రతి ఒక్కరు కూడా పరిపూర్ణమైనవి, పరసంబంధమైనవి, అద్భుతమైనవి. ఆయన ఇచ్చే ప్రతి ఒక్కటి కూడా గమనాగమనం లేనటువంటివన్నీ ఆయన ఇస్తారు కనుక మనం ఏం చేయాలంటే ఆయన ఇచ్చే శ్రేష్టమైన బహుమానాన్ని మనం పొందుకోవడానికి ప్రార్థనాపూర్వకంగా వాక్యానుసారంగా మనం చెక్ చేయాలి. ప్రార్థనాపూర్వకంగా మనం ఉంటూ ఆయన సన్నిధిలో మనం మొరపెట్టగలిగితే కనుక ఆయన మనకి ఉత్తరం ఇస్తా అన్నారు, ప్రత్యుత్తరం ఇస్తా అన్నారు. కనుక మనం ఏం చేయాలంటే దేవుని యొక్క సన్నిధిలో మొరపెడుతూ మనకు వచ్చే ప్రతి సిచ్యువేషన్, మన లైఫ్లో వచ్చే ప్రతి సిచ్యువేషన్ కూడా మనం ఎలాగ ఆలోచించి ప్రైమరీ లెవెల్లో మనం ఎలా క్రాస్ చెక్ చేసుకోవాలి, బేసిక్ లెవెల్లో మనం ఎలా చూసుకోవాలనే విషయాన్ని తెలియజేయడం జరిగిందండి. ఇంకా మీకు ఏదైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక మరి దయచేసి మీరు ఆ జేసీ చర్చ్ అందిస్తున్నటువంటి బైబిల్ స్టడీలో కనుక మీరు జాయిన్ అయినట్లయితే కనుక అనేకమైన విషయాలు నేను మాట్లాడతాను అక్కడ. మరి వీక్లీ వన్స్ నేను మీకున్నటువంటి డౌట్స్ నిమిత్తం కూడా నేను సెషన్స్ తీసుకుంటున్నాను కనుక మీరు దయచేసి మీరు అక్కడ జాయిన్ అయినట్లయితే నేను తప్పకుండా మీకు అవైలబుల్గా ఉంటాను.
సో ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన. ప్రేమగల తండ్రి, దయగల దేవ, అనేకమైన విషయాలు మాకు తెలియచేస్తూ మీ చిత్త ప్రకారం నడిపిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. సకల ఆశీర్వాదములకు కారణభూతులైన తండ్రి మా ప్రభువా, ఇంకా గొప్ప విషయాలు తండ్రి మేము తెలుసుకోవడానికి మాకు సహాయం చేయండి తండ్రి. Ask your Bible question program ద్వారా అనేకమైన విషయాలు తెలియజేయడానికి మీ జ్ఞానాన్ని బట్టి మా తండ్రి చెప్పడానికి నాకు సహాయం చేస్తున్నారు తండ్రి. ఇంకా సిస్టర్స్ బ్రదర్స్ అడిగే అనేకమైన విషయాల ప్రకారంగా మా తండ్రి వాటిలో ప్రభువా మీ చిత్త ప్రకారంగా ప్రతి సమాధానాన్ని తెలియజేయడానికి కావాల్సిన శక్తిని, సమయాన్ని, జ్ఞానాన్ని అందించండి, సహాయం చేయండి తండ్రి. మీ కృపలో బలపరచండి, స్థిరపరచండి దేవా. అనేకమైన విషయాలు మేము తెలుసుకుంటూ వారి ప్రకారంగా నడుచుకుంటూ మా తండ్రి అనేక మందిని తెలియచేస్తూ మీ చిత్త ప్రకారం ముందుకు సాగుటకు సహాయం చేయండి. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. God bless you all.